హాయ్ అండి, ఇవి ఎస్ఆర్ నో స్టిక్కర్స్ అండి. ఇవి ఫైల్ 1 అండి, ఇది ఫైల్ 2. నేను ఈ రెండింట్లో కూడా వేసి ఇవి ఇలా వేసేస్తానండి. వీటిని క్లోజ్ అయిన కార్డ్ తీసి అక్కడ పెట్టేస్తాను. ఏమొస్తుందో చూద్దామండి. నేను ఈరోజు వేసే క్వశ్చను, మీ పర్సన్తో మీకు రీయూనియన్ అనేది అవుతుందా లేదా, మీకు యూనివర్స్ ఏం సమాధానం చెప్తాదో చూద్దామండి. మీరు యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. Thank you universe, thank you divine, gratitude gratitude, thank you angels, thank you divine. నేనైతే వీటిని ఇలా వేసేస్తున్నానండి. ఫైల్ 1కి ఒక స్టిక్కర్ పెట్టేస్తున్నాను, క్లోజ్ అయినాయి అక్కడ పెట్టేస్తున్నానండి. మీకు ఏం సమాధానం వస్తుందో చూద్దాము. మీరు ఫైల్ 1 చూజ్ చేసుకుంటారా, ఫైల్ 2 చూజ్ చేసుకుంటారా, అది మీ ఇష్టం అండి. ఫైల్ 2కి కూడా ఇంకొక స్టిక్కర్ అనేది పెట్టేస్తున్నాను. దీంట్లో ఏది ఉందో నాకు కూడా తెలియదండి. నేను క్లోజ్ అయిపోయిన స్టిక్కర్స్ అయితే అక్కడ పెట్టాను. ఫైల్ 1 ఇయర్ యొక్క పర్సన్ తోటి వారికి రీయూనియన్ అనేది ఉంటుందా లేదా చూద్దామండి. ఎస్ వచ్చిందండి. ఫైల్ 1 చూజ్ చేసుకున్న వారి పర్సన్ తోటి వారికి అయితే రీయూనియన్ అయితే ఉంటుంది. యూనివర్స్ అయితే ఎస్ చెప్తున్నారండి. ఫైల్ 2 వారికి కూడా ఏమొచ్చిందో చూద్దామండి. మీ యొక్క పర్సన్ తోటి మీకు రీయూనియన్ అనేది అవుతుందా లేదా చూద్దామండి. నో వచ్చిందండి. ఫైల్ 2 వారికి నో అనేది వచ్చేసింది. ఫైల్ 1 వారికి ఏమో ఎస్ వచ్చిందండి. ఇది మీకు కనెక్ట్ అయితేనే తీసుకోండి, లేదంటే లీవ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you all of you. Bye, see you అండి.